జన చైతన్య ర్యాలీని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి. జన చైతన్య యాత్ర పోస్టర్ ఆవిష్కరించిన రమాదేవి కంచికచర్ల మండలం పరిటాల అభయ ఆంజనేయ స్వామి దేవస్థానం నుండి అనసాగరం వరకు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని తెలిపిన రమాదేవి, జనవరి పన్నెండవ తేదీ వివేకానంద జయంతి మరియు నేషనల్ యూత్ డే సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని తెలిపిన రమాదేవి, పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రతి సంవత్సరం వివేకానంద జయంతి ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపిన రమాదేవి, తాను నందిగామ ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత చేపట్టబోయే ర్యాలీ ఇదని తెలిపిన రమాదేవి.
తెలుగుదేశం పార్టీ మీటింగ్ ఉందని తెలియదు. సో తెలిసాక మేము ఇంకోటి ఏంటంటే సెకండ్ చాయిస్ ఇది పెట్టుకున్నాం, నేషనల్ యూత్ డే రోజు పెడదామని అనుకున్నాము. సో అది మిస్ అయింది, సండే కాబట్టి ఆ డేట్ అలా అనుకున్నాము. నెక్స్ట్ ఇది యూత్ డే వచ్చింది కాబట్టి ఫ్రైడే అని ఇప్పుడు చేస్తున్నాము.
అంబటి రాయుడు జనసేనలోకి వచ్చాడు. అలాగే కేశినేని నాని గారు వైసీపీలోకి వెళ్ళారు. దీనిపైన మీ వ్యాఖ్యలు ఏమన్నా?
అంటే అది వారి వారి అంటే వాళ్ళ ఆలోచన విధానం అండి, వారి వారి పర్సనల్ వాళ్ళు ఎలా తీసుకుంటారో దాన్ని బట్టి ఉంటుంది కదండి. అది వారి యొక్క నిర్ణయాలను బట్టి ఉంటుంది, మనం దానికి కామెంట్ చేయలేము. National youth day so January twelfth morning nine ఓ క్లాక్కి పరిటాల అక్కడ ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామి ఆలయం నుండి జనసేన ర్యాలీ, చైతన్య జన చైతన్య ర్యాలీ మేము నైన్ ఓ క్లాక్ అక్కడ నుండి స్టార్ట్ చేస్తున్నాము.
జన చైతన్య
ఎండింగ్ పాయింట్ వరకు ఎక్కడ వివేకానంద జయంతి అంటే ఆ రోజు national youth day. So January twelfth morning nine ఓ క్లాక్కి పరిటాల అక్కడ ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామి ఆలయం నుండి జనసేన ర్యాలీ, చైతన్య జన చైతన్య ర్యాలీ మేము నైన్ ఓ క్లాక్ అక్కడ నుండి స్టార్ట్ చేస్తున్నాము.
జన చైతన్య
ఎండింగ్ పాయింట్ వరకు ఎక్కడెక్కడ నుండి ఏంటనేది రూట్ మ్యాప్ కూడా మేము ఇప్పుడు మీకు పోస్టర్ ఒకటి రిలీజ్ చేయబోతున్నాము. దాని ద్వారా మీకు ఇప్పుడు మేము చూస్తాము. యాక్చువల్గా జనసేన ఈ జన చైతన్య ర్యాలీ అనేది దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎవ్రీ ఇయర్ వివేకానంద జయంతి అంటే నేషనల్ యూత్ డే రోజు ఆయన చాలా దాన్ని ప్రెస్టేజియస్గా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు. తీసుకొని ఆయన వివేకానంద జయంతి రోజు యూత్ అందరికీ ఒక మోటివేషన్ ప్రోగ్రామ్ లాగా ఆయన ప్రతి సంవత్సరం చేస్తారు.
ఆ మెసేజ్ని మేము కూడా తీసుకొచ్చి మేము ఇక్కడ దాన్ని ఈసారి ఒక మంచి జన చైతన్య ర్యాలీ అనేది నందిగామలో చేద్దాము అన్న ఒక మంచి ఆలోచనతో మేము ఆ రోజు ర్యాలీ స్టార్ట్ చేయడం జరుగుతుందండి. దానికి సంబంధించి మీకు ఏదన్నా మీ నుండి మీకు ఏదన్నా ఉంటే అడగచ్చు నన్ను.
ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే.
జనసేన అన్నది అంటే ఆ రోజు కరెక్ట్గా మనకి నేషనల్ యూత్ డే వచ్చింది. జనసేనలో ఉన్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ యూత్.
పార్టీ ఆఫీస్లో ఉన్నాను, చూస్తాను, పోతాను.
సో వాళ్ళందరూ ఆ యూనిటీ అండ్ స్ట్రెంగ్త్. తర్వాత ఇక్కడికి నేను వచ్చాక అంటే I mean Janasena నందిగామకి ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత ఈ జనసేన ర్యాలీలో ర్యాలీ ద్వారా మేము అందరికీ ఒక చైతన్యం తీసుకురావడం కోసం, తర్వాత జన సైనికులందరూ ఆ రోజు ఒక్కచోట మేమందరం కలుస్తాం. మేము కలవడం వల్ల వాళ్ళందరూ కూడా చాలా చైతన్యవంతం అవుతారు. తర్వాత వాళ్ళను చూసి చాలా మందిని ప్రభావితం చేస్తుంది ఆ ర్యాలీ. ఆ ఉద్దేశం అదండి.
పొత్తులో భాగంగా ఈ ఈ ర్యాలీలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏమైనా ఆహ్వానం ఉందా, లేకపోతే వాళ్ళని కూడా ఆహ్వానిస్తున్నారా?
అంటే ఇది మేము జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు నేషనల్ యూత్ డే రోజు ఆయన ఎలా చేస్తారో ఆ ప్రోగ్రామ్ని అలా మేము ఇక్కడ ఒక ర్యాలీ చేస్తున్నాము జనసేన తరఫున. జన సైనిక్స్ అందరికీ వాళ్ళకొక ఆ రోజు వాళ్ళందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. అందువల్ల మేము.